తెలుగుదేశం ప్రభుత్వం రేపు తెలుగుదేశం జెండా అవుకులో రెపరెపలాడుతుంది. అత్యధిక మెజార్టీ ఇస్తారు. అవుకు గ్రామాన్ని నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా, నా కార్యకర్తల కోసం ప్రాణాలైనా ఇస్తా. దమ్ముంటే చెయ్యి ఎవరు చెప్పు, ఎవరైనా సరే భయపడేదే లేదు.
సింగం సరసర వేటకు దిగితే తన దాడికి అడవికి హడలే. చెడు చెరపగ తన గురి పెడితే మదమొదిలిన మందలు పరుగే. తను అసలొక చల్లని పవనం,
Badass, Mr. Leo Das is a badass.
ఇక మొదలట రాక్షస దహనం.
మీరుండగా నా ఆరోగ్యం ఉంది, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ కళ్ళల్లో పెట్టుకొని చూస్తుంటే నాకు ఏ ఆరోగ్య భయమే ఉండదు.
కొమ్ములొచ్చినట్టు ఎదురుగా ఎళితే ఏమీ కాదని ఒక వేటుకి చేరే స్థలమే తను సావు మోతరా, తను యముని దూతరా,
పోలింగ్ సమయం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. సైకిల్ గుర్తుకే మన ఓటు.